పిల్లరా, పరిశుద్ధాత్మదేవుడు హెబ్రీ గ్రంథకర్త ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు, మీ ప్రాణములు విసుగక అలసట పడకుండా విసుగక ఉండినట్లుగా మీరు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకున్న యేసును జ్ఞాపకం చేసుకోండి. ఆయనను తలంచుకోండి, ఆయనను మనసులోకి తెచ్చుకున్నప్పుడు మీరు అలసిపోరు, కృంగిపోరు, విసిగిపోరు అని పరిశుద్ధాత్మదేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా అనేకులు లేచి దూషించిన శపించినా కూడా యేసు ఓర్చుకున్నాడు, సహించాడు మౌనంగా తప్ప వాటి గురించి ఆయన మాట్లాడలే, అసహనాన్ని వ్యక్తపరచలేదు. కనుక యేసును గుర్తు చేసుకున్నప్పుడు యేసును మన మనసులో ఉంచాలి. ఎప్పుడు కూడా ఆయన శ్రమలను, సిలువ శ్రమలను మనం తలంచుకునాలి. ఆ రీతిగా మనం జరిగించినప్పుడు ప్రియులారా, మనము విశ్వాసంలో జయ జీవితాన్ని పొందగలుగుతాం. విశ్వాసం తప్పిపోము, తొట్టుపడే అవకాశం ఉండదు. అలా కాకుండా లోకాన్ని చూస్తే ఖచ్చితంగా తొట్టుపడతాం. లోకం వైపు చూసినప్పుడు మనం తొలగిపోతాం, తొట్టుపడతాం. కానీ ప్రభు వైపు చూసినప్పుడు మాత్రం మనం ఓర్పుతో ముందుకు సాగగలుగుతాం. యేసు వైపు చూడాలి. యేసు ఆయన ఆ తిరస్కారాన్ని అంతా సహించాడు, పాపాన్ని అంతటినీ భరించాడు. కనుక దేవుని బిడ్డలమైన మనము యేసును గురిగా పెట్టుకునాలి. అందుకని వాక్యం చూస్తున్నాం, యేసు వైపు చూస్తూనే మన ఎదుట పందెములు ఓపికతో పరిగెత్తమని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తును గురిగా పెట్టుకునాలి. ఆయనలో ఎక్కడా కూడా కొంచెం కూడా స్వస్థత అనేది లేదు. శిరస్సు మొదలుకొని అరికాల వరకు అన్ని దెబ్బలే, కొరడా దెబ్బలే. శిరస్సు మీద ముండ్ల కిరీటం, మొక్క మీద ఉమ్ము, కొరడా దెబ్బలు, కాళ్ళలో మేకులు గుర్తులు, గాయాలు, చేతుల్లో మేకుల యొక్క గాయాలు, ప్రక్కలో బల్లింపు యొక్క గాయం, శరీరం అంతా ఎక్కడా కూడా ఆయనకేమి లేదంటే ఆరోగ్యంగా స్వస్థత కలిగిందిగా ఏ భాగంలో కూడా స్వస్థత కలిగిలేదు. అన్ని భాగ శరీర భాగాలన్నిటా గాయాలతో నిండిపోయి ఉన్నాయి. రక్తసిక్తంగా తూట్లు తూట్లుగా ఆయన శరీరం చేల్చబడి ఉంది. తూట్లు తూట్లుగా ఆయన శరీరం చేల్చబడిన పరిస్థితుల్లో ప్రియులరా, అయినా ఆయన బాధనంతటినీ ఓర్చుకున్నాడు, సహించాడు. అదే గుర్తు చేస్తున్నాడు, మీ ప్రాణములు అలసట పడకయు, మీరు అలసట పడకి మీ ప్రాణం విసుగకు ఉన్నట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయన్ను తలంచుకోండి. తిరస్కారం అంతటిని ఆయన ఓర్చుకున్నాడు. మనకు విరోధంగా ఎవరు లేస్తే సణుగుతాం, గొణుగుతాం, దేవుడా ఏం చేస్తున్నావు నువ్వు, వీళ్ళు మా మీదకి లేచారు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు అన్యాయం చేస్తున్నావు అని మనం అంటాం. కానీ ప్రభు అయిన యేసు ఆయన మౌనంగా ఆ శ్రమ అంతటిని భరించాడు. దేవుడు కూడా మనకు నేర్పేది ఏంటంటే మనము కూడా శ్రమను సహించాలి, ఓర్చుకునాలి. సిలువ శ్రమను తలించి యేసుక్రీస్తు సిలువ శ్రమలో పాలువారైనంతగా సంతోషించమని కూడా వాక్యం చెబుతుంది. పేతురు రాసిన పత్రిక చూస్తే నాలుగవ అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాలు చూడండి. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో యొక్క వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి.
క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీ మహానందంతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో పాలివారైనంతగా. చూడండి, వింతగా కాదు, నాకేనా అని కాదు. వింతగా అంటే ఇలాంటి బాధలు ఎవరికి లేవు, నాకే నాకేనా ఈ బాధలు, అందరూ బాగున్నారు, నాకే ఎందుకో దేవుడు ఇలా చేస్తున్నాడు అని వింతగా వింతగా ఫీల్ అవ్వద్దు. కానీ ఎలా ఫీల్ అవ్వ ఎలాగ అనుకోవాలంట, యేసుక్రీస్తు మన కొరకు శ్రమపడ్డాడు, మనము కూడా ఆ కొదువైన వాటిలో ఆయనతో పాటు ఆ సిలువ శ్రమలో మనం కూడా పాలి భాగస్థులమై అన్నంతగా సంతోషించాడు. పౌలు కూడా అదే గుర్తు చేశాడు. యేసు పడిన పాటలలో కొదువైన వాటిని నా శరీరం మందు సంపూర్ణం చేస్తున్నాడు. అంటే యేసుక్రీస్తు సంపూర్ణంగా జరిగించలేదంటే లేదు, అదేం కాదు, ఆయన సంపూర్ణంగా జరిగించాడు. ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, ఆయన శ్రమల్లో పాలువారినంతగా సంతోషించాడు. అంటే పౌలు అలా సంతోషించాడు, యేసుక్రీస్తు పడిన పాటల్లో నేను కూడా ఆయనతో పాలిభాగస్థుడిగా శ్రమ పడుతున్నాను అని ఆయన సంతోషించాడు. మనము కూడా ఆ రీతిగా సంతోషించండి, అంతే తప్ప ఈ వింతగా ఏదో విచిత్రంగా ఆ దిక్కుల్ని ఎతకొద్దు, దిక్కుల్ని ఎతకొద్దు. ఇలాంటి శ్రమ ఎవరికుంది, నాకు తప్ప అన్నట్టుగా వింతగా ఫీల్ అవ్వద్దు. యేసుక్రీస్తు పడిన యేసుతో పాటు నేను కూడా సిలువ శ్రమలో పాలి భాగస్తుడు అయ్యాను అని సంతోషించమంటున్నాడు. అది దేవుని ఎదుట మనకి మెప్పును మహిమకు కారణమవుతా ఉంది. ప్రియులరా, ఆయన చెప్తున్నాడు నాలుగో వచనంలో, మీరు పాపముతో పోరాడట్లు, హెబ్రీ పత్రిక పన్నెండులో, రక్తము కారణంతగా ఇంకా దానిని కారణంత ఇంకా దానిని ఎదిరింపలేదు. పాపముతో పోరాడట్లో రక్తము కారునంతగా, రక్తం కారటం అంటే రక్తమే ప్రాణం, ప్రాణానికి తెగించి పాపాన్ని ఏం చేయాలి? ఎదిరించాలి. హల్లెలూయా. లోబడిపోకు లోబడకూడదు. నా వల్ల అవ్వట్లేదండి, నా వల్ల అవ్వలేదు అందుకే పాపం చేశాను అనకూడదు.
పాపంతో పోరాడే విషయంలో రక్తము కారినంతగా ఎదిరించాలి. చాలామంది ఉపవాసం ఉంటారు, నీరసం వచ్చిందనుకో మధ్యలో ముగించేస్తారు, నా వల్ల అవ్వలేదు అన్నట్టు. పాపం కొందరు శోధిస్తుంది, యోసేపుని శోధించినట్టుగా. అంత ఎక్కువ కాదనుకోండి, కొంచెం దానికి టెంప్ట్ అయిపోతారు మన వాళ్ళు, లోబడిపోతారు అంతే, తలొగ్గేస్తారు. పాపం మనల్ని బలవంతం చేసి ప్రేరేపించింది అనుకోండి, ఆ విషయంలో రక్తము కారునంతగా, అంటే ప్రాణం పోయినా పోయేటంతగా ఎదిరించాలి తప్ప చెప్పండి ఏం చేయకూడదు, లోబడకూడదు. యేసుక్రీస్తు లోక పాపాన్ని మోయడానికి ఆయన రక్తము కారునంతగా శ్రమపడ్డాడు కదా. ఆయన రక్తం అంతా దారపోయవలసింది, లోక పాపమంతా ఆయన మీద వేయబడింది. ఆ పాపం కొరకు, ఆ పాపాన్ని ఎదిరించడం కొరకు రక్తము కారునంతగా పోరాడాడు. మనం కూడా పాపంతో పోరాడే విషయంలో రక్తము కారునంతగా దాన్ని ఎదిరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనం రక్తము కారునంతగా ఎదిరించటం అవసరమైంది. దేవునిలో ప్రభులో మనం నడుస్తున్నప్పుడు మనం ఎదిరించాలి, పాపాన్ని ఎదిరించాలి తప్ప పాపానికి లోబడకూడదు. మనం ఎదిరించాలంటే ముందు ఏం చేయాలి? మనం ఆ రీతిగా సిద్ధపడాలి. హల్లెలూయా. మనం ఆ రీతిగా సిద్ధపడాలి. మనం ఆ రీతిగా సిద్ధపడితేనే తప్ప మనం ఎప్పటికప్పుడే ఆ రీతిగా మనల్ని మనం సిద్ధపరచుకునాలి. ప్రభా, నీ కొరకు చనిపోనని చనిపోవాలి తప్ప పాపం చేయకూడదు, నేను పాపం చేయకూడదు, నీ కొరకు చనిపోవాలి. ఆ రీతిగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే తెలియకుండా కూడా అనాలోచనగా కూడా పాపం చేయం, అనాలోచనగా కూడా పాపం నుంచి తప్పించబడతాం. అంతే తప్ప ఎంతో బాగున్నాయి అనుభవం అన్న అనిపించింది అనుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? పాపంలోకి వెళ్ళిపోతావు. అది లాగేస్తుంది అనమాట, అది ఈడ్చుకుని పోతుంది. పాపం మళ్ళీ ఏం చేస్తుందంటే ఈడ్చుకుని పోతుంది. ఒక సంఘంలో నిజంగా జరిగిన విషయం, ఒక రక్షణ పొందిన ఆయన వాళ్ళు కలిసి మాట్లాడుకుంటున్నారంట. మరి ఫ్రెండ్స్ కలిసి మాట్లాడుతున్నట్టున్నారు, మాటల్లో వచ్చినాయంట, ఆ దినాలు ఏం అద్భుతమైన, ఆ దినాలే వేరు అని చెప్పి మాట్లాడుకుంటుంటే ఈ రక్షణ పొందిన అతను కూడా అన్నాడు, ఆ దినాలు ఆ మందు తాగేసి ఆ మందు తాగిన కాడే పడిపోయి దొర్లేవాళ్ళు, ఆ రో ఆ రోజులే వేరు. ఆ తాగుతా ఇంటికి వస్తా ఆ మధ్యలో పడిపోయి వాళ్ళు తెల్లవారులు అక్కడ ఆ పడ్డాకడే బురదలో అక్కడే ఉండే ఆ దారే వేరు, ఆ ఆనందమే వేరు అని గుర్తు చేసుకోవడం అంటే అలాగా. ఆ గుర్తు చేసుకోవడం ఎలా పోయి సైతాన్ ఏం చేసిందంటే ఎక్కడ నడిపించిందంటే బ్రాందీ షాప్కి నడిపించిందాడు. మళ్ళీ వెళ్ళిపోయాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు, లోకల్కి వెళ్ళిపోయాడు.
బైబిల్ చెప్పేది అదే. పాపం వలన కలుగు భ్రమ చేత అనేకులు అపవిత్రులైపోదురేమో అని జాగ్రత్త పడండి. హెబ్రీ పత్రికలోనే పన్నెండవ అధ్యాయంలోనే పదహారు వచనం చూడండి.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము
పై వచనం చదవండి, పదిహేను వచనం కూడా చదవండి.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు ఒక పూట కూటి కొరకు.
మలచి చాలు చాలు ప్రియులరా చూడండి, చేదైన వేరు ఏదైనా మలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో, ఏశావు వంటి భ్రష్టులు అవుతామేమో. అంతేకాదు, ఆ పాపం వల్ల కలుగు భ్రమ చేత అని రాయబడింది. పాపం వల్ల కలిగే భ్రమ. భ్రమ అంటే ఏంటి? ఓహో ఊహించేసుకుంటాం, ఓహో ఎంత గొప్పగా ఉంటుందో, వాస్తవం అని ఉండదు. హల్లెలూయా. ఊహించుకుని ఎక్కడికి వెళ్ళిపోతారు జనాలు, అక్కడ ఉన్నా సరే ఎవరు కనపడరు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటాం. అది ఎంతో ఊహ అనేది ఇందాక గుర్తు చేసింది అదే. వాళ్ళు ఆలోచించుకుని అబ్బా ఆ దినాలు వేరని అలా ఆలోచించుకుని మరుసటి రోజు ఏం చేశాడు, త్రాగుడికి వెళ్ళిపోయాడు, పడిపోయాడు. అంటే పాపం వల్ల కలుగు భ్రమ మనుషుని ఏం చేస్తుందంటే నాశనం చేస్తుంది. అనేకులు ఏమైపోతారంటే అపవిత్రులు అయిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృపను పొందకుండా మనం ఏం చేస్తామంటే తప్పిపోతాము. కనుక దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఉండాలి. చేదైన వేరుకి అవకాశం ఇవ్వకూడదు, చెడుతనానికి అవకాశం ఇవ్వకుండా ఎప్పటికప్పుడే పరిశుద్ధతను కాపాడుకునాలి. రక్తము కారునంతగా చెప్పండి. దాన్ని ఏం చేయాలంటే ఇది ప్రభు దినాల దగ్గరకు వస్తుంది, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎప్పుడేం జరుగుతుందో, ఏ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు, ఎవరు ఎంతకాలం ఉంటామో, ప్రభు వచ్చే దినం వరకు ఉంటామో మధ్యలో వెళ్ళిపోతామో తెలియదు. ఎప్పుడు వెళ్ళిపోయినా ఉన్నా వెళ్ళిపోయినా మనం ఎప్పటికప్పుడే మనం ఎలా ఉండాలంటే సిద్ధపాటు అనేది అవసరం. నిత్య జీవాన్ని చేరడానికి మనం సిద్ధపడాలి, ఖచ్చితంగా సిద్ధపడాలి. లేకపోతే ఆ యాతనకరమైన స్థలం, శాపగ్రస్తమైన స్థలం తప్పించుకోలేం. దేవుని దగ్గర మొరపెట్టాలి, ప్రభా నరకానికి పోకుండా తప్పించు ప్రభా, పరిశుద్ధమైన ప్రవర్తన, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రభా, నన్ను విశ్వాసంలో స్థిరపరచు ప్రభా, తొట్టిల్లకుండా కాపాడు ప్రభా, పాపం వల్ల కలిగే భ్రమకి నేను పడిపోయి భ్రష్టులు కాకుండా కాపాడు ప్రభా అని చెప్పేసి దేవుని బిడ్డలమైన మనం ఏం చేయాలంటే మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రాధేయపడాలి. ఆ రీతిగా మనం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు కృప ఇస్తాడు. దేవుడు ఏం చేస్తాడంటే కృప చూపుతాడు. రక్తము కారునంతగా. చూడండి, రక్తము కారునంతగా మన పాపాన్ని ఎదిరించడం అవసరం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, రక్తం కారణం అంటే ప్రాణం పోగొట్టుకోవడానికి ఇష్టపడాలి కానీ పాపము చేయడానికి ఇష్టపడకూడదు. హల్లెలూయా. ప్రాణం పోతుందా పర్వాలే, కానీ పాపం చేయడానికి మాత్రం ఇష్టపడకూడదు. ప్రభా దగ్గర గుర్తు చేసింది, ఒక లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకునే వాడికి ఏం ప్రయోజనం? తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఏసునామములో గద్దిస్తే హల్లెలూయా. ఏదో గందరగోళం చేయాలని చూస్తున్నాడు. పిల్లరా, దేవుని బిడ్డల మనల్ని విశ్వాసం నుంచి పడద్రోయడానికి సైతాన్ని చూస్తాడు. మనం భ్రమించకూడదు. దేవుని యొక్క మన విశ్వాస జీవితాన్ని మనం కాపాడుకోవడం అనేది ప్రాముఖ్యమైనది.
హెబ్రీ మూడు పన్నెండు మూడు పదమూడులో పన్నెండు పదమూడు.
మూడు పన్నెండు పదమూడు.
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని
విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం ఎవని ఎందైనా ఉండునేమో అని చూసుకొనుడి.
మీలో ఎవని ఒకవేళ ఉండునేమో జాగ్రత్తగా చూసుకునండి. నేడు మీరు ఆయన శబ్దం వినిన యెడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత
ఆ, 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 ఆ. పాపం వలన కలుగు భ్రమచేత ఎవడును కఠినపరచబడుకున్నట్లు సమయముండగానే
భ్రమచేత మీలో ఎవడను కఠినపరచబడినట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి.
ఒకరికొకరు బుద్ధి చెప్పుకొని. చూడండి చూడండి మనకున్న విశ్వాసం అంత మట్టుకు గట్టిగా దృఢ విశ్వాసం కాపాడుకోవాలన్నాడు.
ఏలయనగా
అంటే ఎవరికి ఎప్పటికప్పుడే ఒకరికొకరు బుద్ధి చెప్పుకోనాలి, మనకున్న విశ్వాసాన్ని కాపాడుకోనాలి. విశ్వాస జీవితం అంటే రక్షణ జీవితం, ఆత్మీయ జీవితం అంటే మనం ఎప్పుడో బాప్తీసం పొందే మాకేం కొదవలేదు, పరలోకం పోతాం, అలాంటి లెక్కలేదు. అదంతా తప్పు. ఏ దినం ఆ దినమే సిద్ధపడాలి. మీ ఇంటికాడ చూడండి, శరీర సంబంధమైన వాడితో ఆత్మ సంబంధ విషయాలు ప్రభు పోలి చెప్పాడు. మనం చూడండి, ఫ్రెష్గా స్నానం చేసేసి కాసేపు ఫ్రెష్గా ఉంటుంది, మరలా కాసేపటికి ఏమొస్తుంది? మొఖం జిడ్డు వచ్చేస్తుంది, శరీరం జిడ్డు వస్తుంది, చెమట కంపెక్కుతుంది, మరలా స్నానం చేయాలనిపిస్తుంది. అవునా? ఆత్మీయ జీవితం కూడా అంతే. ఎప్పుడో బాప్తిసం బాప్తిసం పొందే వాస్తవమే, ఎప్పటికప్పుడే, రోజుకు ఒకసారి అని కాదు, ఎన్నిసార్లు ప్రార్థించినా అన్నిసార్లు విశ్వాసం కొరకు, పరిశుద్ధత కొరకు ప్రార్థిస్తూ మనల్ని మనం ఏం చేయాలంటే దృఢంగా మనం కాపాడుకోవాలి. ఏమైనా సరే ప్రభా నేను చనిపోయినా పర్వాలే, కానీ నాకేం కావాలంటే పరలోకం కావాలి. అది హల్లెలూయా.
అడగాలి. దేవుని ఎలా అడుగుతామో ఆ రీతిగా కృపణిస్తాడు. నేను విశ్వాసం తొలగిపోకూడదు ప్రభా, నేను చనిపోయినా పర్వాలే, నాకు మాత్రం పరలోక రాజ్యం కావాలి, నాకు నిత్యజీవం కావాలి, నన్ను విశ్వాసంలో స్థిరపరచు ప్రభా, నాకు పరిశుద్ధమైన జీవితాన్ని ఇవ్వు ప్రభా అని మనం దేవుణ్ణి అడగాలి. ఆ రీతిగా దేవునికి మనం మొరపెట్టినప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే మనం రేపుతాడు. దేవుని కంచి మన చుట్టూ ఉంటుంది, కృపనిస్తాడు. అలా కాకుండా మనం ప్రవీణులు అనుకున్నాం అనుకో, విశ్వాసం నుంచి ఏం చేస్తాం? తొలగిపోతాం. తిమోతికి రాస్తూ పౌలు అదే అంటాడు, కొందరు ప్రవీణులు అనుకుని విశ్వాసం నుండి తొలగిపోయారు, వాళ్ళు హుమెనైను అలెగ్జాంద్రను ఉన్నారన్నాడు. కొందరు ప్రవీణులు అనుకుని విశ్వాసం నుండి తొలగిపోయారు. అంటే ఎందుకని? మనం ప్రవీణులమేమి కాదు, ఎవరేమి ప్రవీణులు కాదు, ఎవరు ప్రత్యేకమైన వారు కాదు.
అట్టి మనస్సాక్షి కొందరు త్రోసివేసి విశ్వాస విషయమైన ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు.
చూడండి, చెడిపోయారు, వారి జీవితాలు పాడు చేసుకున్నారు. ప్రియులారా, కనుక మన విశ్వాసాన్ని మనం కా ఎప్పటికప్పుడే, అది సీక్రెట్, మనం జాగ్రత్తగా మన భక్తి జీవితం విషయంలో మనకి ఎప్పటికప్పుడే దేవునితో నిబంధనలు చేసుకుంటారు. ప్రభా, ఏ రోజు కాదు ఎప్పటికప్పుడే, ప్రభా నేను నిత్య జీవం నాకు కావాలి, నేను చనిపోయినా నాకు పరలోకం చేరాలి, నన్ను విశ్వాసంలో పరిపూర్ణంగా చేయి, పరిశుద్ధతలో పరిపూర్ణంగా చేయి, నేను పాపంతో జయించే పాపంలో పడే పరిస్థితి కలలో కూడా జరగకూడదు ప్రభా. అడగల కళ్ళలో పాపం జరుగుతాయి, మన చే మన చెప్పు చేతిలో ఉండవు, కానీ కళ్ళలో ఏం చేస్తాయి? పాపం జరుగుతాయి. మనం వెళ్ళి కొన్ని ప్లేసులకి వెళ్తాం, ఆ దెయ్యాలు ఏవి వస్తాయి, అపవిత్రత వస్తుంది. అవి ఏం చేస్తాయంటే ఆ కళ్ళు అపవిత్రపరుస్తూ ఉంటాయి. మనం చెప్పాలి, కలలో కూడా పాపం చేయకుండా కృపనివ్వు ప్రభువా, నేను పాపానికి అప్పగించబడకూడదు ప్రభువా, నేను విశ్వాసంలో బలవంతుడిగా స్థిరురాలుగా స్థిరుడిగా ఉండాలి, పరిశుద్ధతలో స్థిరంగా ఉంచు, పరిశుద్ధుడిగా పరిపూర్ణంగా నన్ను చేయి ప్రభువా, నాకు పరలోకం కావాలి ప్రభువా, నన్ను ఈ రీతిగా సిద్ధపరచు, యథార్థంగా సిద్ధపరచు, మేలు చేసేవాడికి సిద్ధపరచు, నమ్మకస్తునిగా చేయి. ఇలా మనం అడుగుతున్నప్పుడు మనకు తెలియకుండానే మనం సిద్ధపడతాం. హల్లెలూయా. మనం చెప్తా ఉన్నాం, మన మైండ్లో రికార్డ్ అవుతుంటుంది, పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు. మనకు తెలియకుండా మనం ఎలా ఉంటామంటే ఆ రీతిగా నడుస్తాం. మన హృదయంలో దురాలోచన ఉందనుకో, పైకి మంచిగా మాట్లాడే దురాలోచన ఉందనుకో, ఆ మంచితనం పనిచేయదు. ఎందుకంటే పైకి మాత్రమే మంచితనం, నటన. నేను తిన్న శాఖ చదివి చెప్పి అదే ఇరవై నాలుగో కీర్తనలు అది గుర్తు చేశాడు. కపట కపట హృదయం ఉండకూడదు, కపట నటన ఉండకూడదు, కపటంగా లోపల నుంచి బయటకోటి ఉండకూడదు. అలా ఉన్నాం అనుకోండి, అసలు దేవుని దగ్గర మన నిత్యజీవం చేరం, పరలోకం వెళ్ళమండి. భక్తి జీవితంలో ఏం పరిపూర్ణత రాదు. దేవునికి ఇష్టమైనది ఏదో అది చేస్తేనే మన ఆత్మీయంగా ఇది కపటంగా ఉండకూడదు, యథార్థంగా అడగాలి. ప్రభు ఈ బలహీనత ఉంది, నేను క్షమాపణ కోరుతాను, ఇంకోసారి దీంట్లో పడకుండా కృపనివ్వండి, యథార్థంగా ఉండే కృపనివ్వండి, సత్యం మాట్లాడే కృపనివ్వండి, సత్యంలో నడిచే కృపనివ్వండి. ఇలా అడగాలి, దేవుని అడగాలి. ప్రార్థన అంటే ఏంటి?
ప్రార్థన అంటే ఏంటి? అలా వాళ్ళు బంగారం కొనుక్కున్నారు ప్రభా, నేను కొనుక్కోలేదు, నాకు లేదు, ఇదా? అదండి, అదే ప్రార్థన. అది కాదు. వాళ్ళు బంగారం కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు, అది కాదు ప్రార్థన. మాకు కొంప కూడా లేదు ప్రభా, కొంప గురించి ప్రార్థన చేయ చేయొద్దంటలేదు, కానీ అది కాదు ప్రార్థన విధానం, అది కాదు ప్రార్థన. అంటే మనం పరిశుద్ధతను గురించి, విశ్వాసాన్ని గురించి, యథార్థతను గురించి, నీతిని గురించి, దేవుని నిత్య జీవం చేరడానికి దేవునితో ఒడంబడిక కలిగి మనం నిబంధన కలిగి ఉండటం. అదే సమయంలో మన పొరుగువారు, మన బంధువులు ఎవరు రక్షణ లేరో వారు రక్షణలోకి రావడానికి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అది అది ప్రార్థన యొక్క ప్రత్యేకత. అంతే తప్ప ప్రార్థన అంటే మన ప్రార్థనలు అన్నీ ఏముంటాయి? కాళ్ళు నొప్పి వచ్చేస్తుంది ప్రభా, నడు నొప్పి వచ్చేస్తుంది, కూర్చోలేకపోతున్నాం, పని చేసుకోలేకపోతున్నాం ప్రభా, మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. మనం ఇవే ప్రార్థనలు ఉంటాయి. లేకపోతే ఇంట్లో అది లేదు ఇది లేదు, ఇవే ఉంటాయి తప్ప ప్రియులారా వేరే విషయాలకు అంత ఎక్కువ ఏమో. పరిశుద్ధత నువ్వు ప్రభా అని అడిగామా? విశ్వాసంలో స్థిరపరచు ప్రభు అని అడుగుతున్నావా? యథార్థంగా జీవించే కృపని అయ్యా, కపటము లేకుండా ఉండే కృపని అయ్యా, ప్రేమ కలిగి ఉండే కృపని అయ్యా అడుగుతున్నావా? ఆ విషయాలు అడగాలి. నేను చస్తే నిత్య జీవం పొందాలి ప్రభు, నరకానికి వెళ్ళకూడదు అని మనం అడగాలి, దేవుని అడగాలి. బైబిల్ చెప్తే అడుగుడి ఇవ్వబడు, అడగండి. ఇర్మియా గ్రంథంలో ముప్పై మూడు మూడులో కూడా అది చెప్పు, నాకు మొరపెట్టు నీకు ఉత్తరం ఇస్తా, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తానన్నాడు. దేవుని మనం అడగాలి. దేవుడు మన నుండి కోరుకునేది ఏంటంటే మనం అడగాలి. అడిగితే సహాయం చేస్తాడు. నీ తలంపులు చెడ్డగా ఉన్నాయి, ప్రభుని అడగాలి, ప్రభా చెడ్డ తలంపులు తీసేసి ఆ మంచి తలంపులు ఈ ప్రభా, పరిశుద్ధపరచు ప్రభా అని అడుగుతూ ఉండు. ఏదో ఒక రోజు నువ్వు అడిగిన రాదు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజుకి ఏం చేస్తాడంటే కృప చూపిస్తాడు. ఖచ్చితంగా దేవుడు కృప చూపుతాడు. దేవుని కృప పొందేటట్లుగా మనం జాగ్రత్త పడాలి. కృపలో తొలగిపోకూడదు. చెప్పండి, కృపలో ఉండి తొలగిపోకూడదు. కృపలు పొందేటట్లుగా మనం జాగ్రత్త పడాలి. చేదేని వేరుకి అవకాశం ఇవ్వకూడదు. ఎవరైనా చెడ్డగా ఏమి చెప్పారనుకో వాటికి మనం చెవినివ్వకూడదు. అలాగా అనకూడదు. అన్నామంటే సైతం దొరుకుతుంది. నాకు వద్దండి అవన్నీ, మేము శ్వాసలు ఎదుగుతున్నాం, మా బతుకు మీరే మీరు చూసుకోండి, మాకు సంబంధం లేదు. ఎప్పుడు కూడా దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఆత్మీయ ఎదుగుదల విషయంలో సైతాన్ని చాలా సులువుగా పడగొట్టేస్తాడు. సులువుగా ఈ ఎక్కడైనా అది సహజమే, ఇక్కడ అక్కడ లేదు. ఎక్కడ కొంచెం మన బలహీన దొరికిందంటే దొరుకుతాడు.
ఆ విధంగానే గెహాజీని పడద్రోశాడు. ఆ విధంగానే అననీయ సప్పీరాలను దేవుడు సైతాన్ ఏం చేశాడంటే పడద్రోశాడు. ఆ విధంగానే అనేకులు పడద్రోస్తాడు. చేదైన వేరు మొలిస్తే అనేకులు అపవిత్రులు అయిపోతారు. ఏదైనా చిన్న గలిబిలి వచ్చిందనుకో, దాన్ని సైతాన్ని అవకాశం తీసుకుని అనేకులు ఏం చేస్తుందంటే కొంచెం గలిబిలిగా ఉన్నవారు అందరినీ లాగేస్తాడు. గలిబిలిగా ఉన్నవాళ్ళు, గలిబిలి లేని వాళ్ళు కాదు. అది కొంచెం మనసులో గలిబిలి అనిపించింది అనుకో, వాళ్ళు లాగేస్తాడు. వాళ్ళని ఆ దేవుని పరిశుద్ధత మీద, ప్రార్థన మీద మనసు పెట్టరు. ఇంకా ఆ అవసరం లేని వాటి మీద మనసు పెట్టి గొడవ గొడవ పడి సైతాన్ ఏం చేస్తాడు, పాడు చేస్తాడు. తర్వాత అర్థమవుద్ది, అర్థమైనట్టుగా అన్నీ అయిపోతాయి. ఎందుకు అలా చేసాం అసలు, ఎందుకు మనకేం కలిసి వచ్చింది, శుభ్రంగా ప్రార్థన చేసుకుంటే మన విశ్వాసాలు ఎదుగేవాళ్ళం కదా, దీని ద్వారా ఏమైంది అని తర్వాత అన్నీ అయిపోయాక అర్థమవుతాయి. అప్పటిదాకా అర్థం కాదు. అప్పటిదాకా మన మైండ్ మీద సైతాన్ ఏం చేత కూర్చుంటాడు అర్థం. చాలా జాగ్రత్తగా మన గురి యేసు మీద తప్ప మరొక దాని మీద పెట్టకూడదు. ఎవరైనా సరే సేవకుల మీద పెట్టకూడదు. వాక్యంలో చూసామనుకోండి, లేకపోతే ఎవరో సేవకుడు ఏదో చేశాడు అంటారు, ఆ సేవకుల మీద గురి పెట్టుకో, వాడు ఇలా చేశాడు, మనం ఎందుకు మందిరం, నేను మందిరానికి వెళ్ళను అంటే అక్కడక్కడ ఎందుకు వెళ్ళట్లేదంటే ఆ సేవకులు బాగోలేదండి అంటే, సేవకులు బాగోకపోతే నువ్వు బాగున్నావా లేదా మన ఎవరో చెప్తున్నారు. సేవకులు బాగోలేదని తీసుకోవట్లేదు, సేవకులు బాగున్నారో లేదో నీకేం తెలుసు చెప్పండి? తీర్పు ఎవరిది? దేవుడు. మనం మనం బాగున్నామా లేదా ముందు మనం చూడాలి. మన దృష్టిలో మనం ఇది మొదలుగా అనిపిస్తాం, మనమే గొప్పలు అనిపిస్తాం. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర మన ప్రవర్తన సరిగా ఉందా లేదా అని జాగ్రత్త పడాలి. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మనం క్రీస్తుని వెంబడించి మనం దేవుని పనులు పాలు పొందే విషయాల్లో, ప్రార్థించే విషయాల్లో జాగ్రత్త పడాలి. రక్తము కారునంతగా పాపాన్ని మనం ఏం చేయాలి? ఎదిరించాలి. అంతే తప్ప పాపానికి మనం ఏం చేయకూడదు, తల వగ్గకూడదు, లోబడకూడదు. జాగ్రత్త పడాలి. ప్రార్థనే, ప్రార్థించు, వాక్యం చదువు, విశ్వాసం రేపడుతుంది. పాపం మీద మనం జయం పొందడం కాదు, పరిశుద్ధాత్ముడే జయమిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాస్తవంగా పరిశుద్ధాత్ముడే మనకేమిస్తున్నాడంటే జయమునిస్తున్నాడు. జయ జెండా పట్టుకునేదం మనము వీరులుంగా నడిచేదము. జయ జెండా పట్టుకునేదం మనము వీరులుంగా నడిచేదము. వెల్లువై సాతానొచ్చినన్ ఆత్మతోనే జెండా పైకెత్తున్. వెల్లువై సాతానొచ్చినన్ ఆత్మతోనే జడియకురా పుత్రుడా, నీవు జడియకు నా పుత్రిక, జడియకు నా పుత్రుడా, నీవు జడియకు నా పుత్రిక. హల్లెలూయా. దే పరిశుద్ధాత్ముడే జయ జెండా మనకి ఎత్తుతున్నాడు. విజయాన్ని మనకి ఇచ్చేవాడు ఎవరంటే పరిశుద్ధాత్ముడే. మన పక్షంగా యుద్ధం చేసేవాడు దేవుడే. ఆయన డైరెక్ట్గా కాదు, మనలో ఉండి మనతో ఉండి మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అందుకని దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధతను కాపాడుకోనాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహించాలి, అసహనానికి గురి కాకూడదు. సిలువ శ్రమను ప్రభు భరించాడు, మనము కూడా సహించే వారంగా ఉండాలి. అంతేకాదు, పాపం జయించే విషయాల్లో రక్తం కారినంతగా దాన్ని ఎదిరించాలి. పాపం అనుకోకుండా జరిగేది చాలా అరుదు, అనుకోకుండా జరిగేది అరుదు. ప్లాన్ ప్రకారంగా జరుగుతాయి. మనిషిని ఆలోచన, పాపానికి వచ్చిన ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలు అటువైపు నుంచి కూడా ఆలోచనలు వస్తేనే అది కంటిన్యూ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది ఎప్పటి నుంచో కుట్ర, ఆ దురాలోచన క్రియ చేస్తుంది. అది హృదయంలో క్రియ చేసిన తర్వాతే బయటకు వస్తుంది. హృదయంలో క్రియ చేయకుండా బయటకు రాదు. హృదయం నిండి ఉండి దాన్ని బట్టే నోరు మాట. హృదయంలో నిండి ఉంటేనే వస్తుంది బయటికి. నీకు తలంపు లేదనుకో, నీకు ఎలా జరుగుతుంది, ఎలాగవుతుంది పాపం? నీకు పాపం గురించిన ఆలోచన నీ హృదయంలో ఉన్నప్పుడే నీ మనసంతా అదే ఆలోచన, అదే తలంపు ఉంటుంది, అదే విషయం గురించి ఆలోచిస్తాం. కనుక ఆ తలంపు ఒకవేళ పొరపాటున వస్తుంది అనుకోండి, వెంటనే ప్రార్థన చేయాలి. అయినా ఆగలేదనుకో, ఉపవాసం ఉండైనా ప్రార్థన చేయాలి. ప్రభా, ఈ అపవిత్రతకు అప్పగించి కాపాడండి, చెడు తలంపు నుంచి విడిపించండి అని దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే బ్రతులు ఆడుకోవాలి. అంతే తప్ప దానికి అది నన్ను నడిపిస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను అంటే వెళ్ళిపోతాను, ఎక్కడికి కింద నరకానికి పోతాం, అగ్నిలో పడి కాలుతూ ఉంటాం. పాపం మనల్ని ఏం చేస్తుందంటే చెప్పండి, మరణానికి అప్పగిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధతను కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఏ దేవుని దగ్గర ప్రవీణత ఏమి ఉండదు. ఎంత గొప్ప సేవకుడైనా, ఎంత మంచి విశ్వాస అయినా, మన విశ్వాసాన్ని ఎప్పటికప్పుడే మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి, మన భక్తిని కాపాడు, పరిశుద్ధతను కాపాడుకుంటూ ముందుకు సాగాలి. పరిశుద్ధ ఆత్మదేవుడు అట్టి కృపతో నింపి అభిషేకించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని తలలు వంచండి, కళ్ళు మూయండి, వీలైనట్టు మోకరించండి. ప్రతి ప్రార్థన చేస్తారు, కృపావరం గారు ప్రార్థన చేస్తారు.